Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఎకానమీలో కొన్ని ఇంపార్టెంట్ టర్మినాలజీకి సంబంధించి కొన్ని వర్డ్స్ డెఫినేషన్స్ డిస్కస్ చేసుకుందాము. బేసిక్స్ ఆఫ్ ఎకానమీ. ఈ ఎకానమీలో ఈ వర్డ్స్ అనేవి డిస్కస్ చేసుకుంటేనే మనకు ఎకానమీ అనేది లోపల తర్వాత చాప్టర్స్ అనేవి చాలా ఈజీగా అర్థమవుతాయి. ఈ టర్మినాలజీ గురించి తెలియకపోతే అసలు ఎకానమీ అనేది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ టర్మినాలజీ నేర్చుకున్న తర్వాత ఎకానమీ సబ్జెక్ట్ నేర్చుకుంటే చాలా ఈజీగా గుర్తుంటుంది. కాబట్టి ఈరోజు మనం టర్మినాలజీకి సంబంధించి వర్డ్స్ గురించి డెఫినేషన్స్ తెలుసుకుందాము. బేసిక్స్ ఆఫ్ ఎకానమీ అంటే ఎకానమిక్స్ అంటే అర్థశాస్త్రం అని అర్థం. ఎకానమిక్స్ అనే పదం ఒయికోస్ అండ్ నెమిస్ అనే గ్రీక్ వర్డ్స్ నుంచి ఆవిర్భవించడం జరిగింది. ఒయికోస్ అండ్ నెమిన్ అనే గ్రీక్ పదాల నుంచి ఆవిర్భవించడం జరిగింది. ఇక్కడ ఒయికోస్ అంటే గృహ అని అర్థం, అలాగే నెమిస్ అంటే యాజమాన్యం అని అర్థం. ఫ్రెండ్స్, గృహ యాజమాన్యం అనే అర్థం వస్తుంది. అర్థశాస్త్రం అంటే హౌస్ హోల్డ్ మేనేజ్మెంట్ అని కూడా పిలుస్తారు. ఈ ఎకానమీకి హౌస్ హోల్డ్ మేనేజ్మెంట్ అని అరిస్టాటిల్ అరిస్టాటిల్ పేరు పెట్టడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ నైన్లో అరిస్టాటిల్ ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ కూడా పొందడం జరిగింది.
నైన్టీన్ సిక్స్టీ నైన్లో నోబెల్ ప్రైజ్ ఎకనామిక్స్లో అరిస్టాటిల్ గారు పొందడం జరిగింది. నెక్స్ట్, ఆర్థిక వ్యవస్థలో వస్తు సేవల ఉత్పత్తిని ఏ విధంగా జరుగుతుంది, వాటి వినియోగం ఎలా ఉంది, అలాగే ఆదాయ ప్రవాహం ఎలా ఉంది అని తెలిపేదాన్ని ఎకనామిక్స్ అని పిలుస్తారు ఫ్రెండ్స్. అర్థశాస్త్రం అనగా అంటే ఇక్కడ మీకు అర్థశాస్త్రానికి మరియు ఆర్థిక వ్యవస్థకు మధ్య తేడా తెలియాలి. అర్థశాస్త్రం అంటే ఆర్థిక వ్యవస్థలో వస్తు సేవల ఉత్పత్తి ఏ విధంగా జరుగుతుంది, అలాగే వాటి వినియోగం ఎలా ఉంది, అలాగే ఆదాయ ప్రవాహం ఏ విధంగా ఉంటుంది అని తెలిపేదాన్ని అర్థశాస్త్రం అని పిలుస్తారు ఫ్రెండ్స్, ఎకనామిక్స్ అని పిలుస్తారు. అలాగే ఇక్కడ ఆర్థిక వ్యవస్థ అంటే ఏంటో చూద్దాము. ఆర్థిక వ్యవస్థ అంటే ఈ కార్యకలాపాలు ఉన్నాయి కదా, ఈ ఆర్థిక కార్యకలాపాలు అంటే వస్తు సేవల ఉత్పత్తి ఏ విధంగా జరుగుతుంది, అలాగే వాటి వినియోగం ఎలా ఉంది అనేది ఒక ప్రాంతానికి లేదా దేశానికి వర్తింపజేస్తే దాన్ని ఎకానమీ, ఆర్థిక వ్యవస్థ అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ అర్థశాస్త్రానికి మరియు ఆర్థిక వ్యవస్థకు మధ్య తేడాను గుర్తుంచుకోండి. ఇప్పుడు అర్థశాస్త్రం అంటే వస్తు సేవలు ఏ విధంగా జరుగుతాయి, ఉత్పత్తి అలాగే వినియోగం ఎలా ఉంటుంది అని తెలిపేదాన్ని అర్థశాస్త్రం అంటారు. తర్వాత ఆర్థిక వ్యవస్థ అంటే ఆ వస్తు సేవల విలువ, వినియోగం, ఆదాయ ప్రవాహం ఒక ప్రాంతానికి లేదా ఒక దేశానికి వర్తింపజేస్తే దాన్ని ఆర్థిక వ్యవస్థ అని పిలుస్తారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ డిఫరెన్స్ చూస్తే ఎకనామిక్స్ అంటే ఆర్థిక వ్యవస్థలో వస్తు సేవల ఉత్పత్తి ఏ విధంగా ఉంది, వినియోగం ఏ విధంగా ఉంది అని తెలిపేదాన్ని అర్థశాస్త్రం అంటారు. అలాగే ఎకానమీ ఆర్థిక వ్యవస్థ అంటే ఈ ఆర్థిక కార్యకలాపాలు అన్నీ ఉత్పత్తి వినియోగం ఉంటాయి కదా, ఇవన్నీ ఒక ప్రాంతానికి లేదా ఒకే దేశానికి వర్తింపజేయడాన్ని ఎకనామీ ఆర్థిక వ్యవస్థ అని పిలుస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి డిఫరెన్సెస్ అంటే మైక్రో ఎకానమీ, మ్యాక్రో ఎకానమీ అని నైన్టీన్ థర్టీ త్రీలో రాగ్నార్ ఫ్రిష్ అనే ఆర్థికవేత్త ఈ ఎకానమీని రెండు రకాలుగా విభజించడం జరిగింది. అది ఒకటి మైక్రో ఎకనామిక్స్, రెండు మ్యాక్రో ఎకనామిక్స్ అని పిలుస్తారు ఫ్రెండ్స్. స్థూల అర్థశాస్త్రం అలాగే సూక్ష్మ అర్థశాస్త్రం అని పిలుస్తారు. ఇక్కడ మైక్రో ఎకనామిక్స్ సూక్ష్మ అర్థశాస్త్రం గురించి డిస్కస్ చేసుకుంటే ఇది మైక్రోస్ అనే గ్రీక్ పదం నుంచి వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మైక్రో సూక్ష్మ అంటే స్మాల్ అనే అర్థం వస్తుంది. ఈ సూక్ష్మ అర్థశాస్త్రం అనేది వైయక్తిక లేదా వ్యక్తిగత యూనిట్ల గురించి తెలుపుతుంది ఫ్రెండ్స్. అంటే ఒక పర్సన్కి సంబంధించి వ్యక్తిగత అంశాల గురించి తెలిపేదాన్ని సూక్ష్మ అర్థశాస్త్రం అని పిలుస్తారు. అంటే వినియోగదారుడు ఒక పర్సన్ ఏ విధంగా సంతృప్తి చెందుతాడు, ఉత్పత్తిదారుడు తన ఉత్పత్తిని ఏ విధంగా గరిష్టం చేస్తాడు అనేదాన్ని మైక్రో ఎకనామిక్స్ అని పిలుస్తారు. మైక్రో అంటే ఓన్లీ పర్సనల్ యూనిట్లను తెలుపుతుంది ఫ్రెండ్స్. అలాగే దీన్ని ధరల సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. Micro economics is also called as ధరల సిద్ధాంతం అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఏం లేదండి, ఈజీగానే ఉంటుంది. సూక్ష్మ అర్థశాస్త్రం అంటే ఒక పర్సన్కి సంబంధించి పర్సనల్ అంశాల గురించి తెలిపేదాన్ని సూక్ష్మ అర్థశాస్త్రం అంటారు. మైక్రోస్ అంటే స్మాల్ అనే అర్థం. మైక్రో అంటే ఓన్లీ పర్సనల్ యూనిట్లను తెలుపుతుంది. దీన్ని మైక్రో ఎకనామిక్స్ సూక్ష్మ అర్థశాస్త్రం అని పిలుస్తారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ మైక్రో ఎకనామిక్స్లో నాలుగు పదాలు ఉంటాయి. ఆ పదాల గురించి తెలుసుకోవాలి. ఒకటి వినియోగం, రెండు ఉత్పత్తి, మూడు వినిమయం, నాలుగు పంపిణీ అనే నాలుగు పదాలు ఉంటాయి. వాటి గురించి తెలుసుకుందాము. వినియోగం అంటే ఒక మానవుడు ఆర్థికపరమైన వస్తువులు అంటే కోరికలు తీర్చుకోవడానికి వస్తువులను వినియోగించడాన్ని వినియోగం అని పిలుస్తారు ఫ్రెండ్స్. అంటే వినియోగం అంటే మనకు తెలిసిందే కదా. జస్ట్ మీరు ఎకానమీ పర్పస్లో ఆలోచించకుండా జనరల్ లైఫ్ స్టైల్లో ఆలోచించండి. వినియోగం అంటే మనం యూస్ చేసేది, అంటే కోరికలు తీర్చుకోవడానికి వస్తువులు వినియోగించుకోవడం అనే అర్థం వస్తుంది వినియోగం అంటే. అలా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉత్పత్తి. ఉత్పత్తి అంటే భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపకత ఉంటాయి కదా ఉత్పత్తి చేసే వస్తువులు, అవి ఉత్పత్తి కిందకు వస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వినిమయం. వినిమయం అంటే ఉత్పత్తి చేసిన వస్తువులు వినియోగదారునికి ఒక ధరకు అందించాలి, దాన్ని వినిమయం అంటారు. వినిమయం అంటే ఎక్స్చేంజ్ అని గుర్తుంచుకోండి. అంటే ఈ ఉత్పత్తి చేసిన వస్తువులు ఉంటాయి కదా, భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపకత, వాటికి సంబంధించిన వస్తువులు వినియోగదారునికి మార్కెట్ ధరలకు ఒక ధరలకు మార్కెట్లో అందించడాన్ని వినియో వినిమయం అని పిలుస్తారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పంపిణీ. పంపిణీ అంటే ఉత్పత్తికి సంబంధించిన ప్రతిఫలాలను పంపిణీ అని పిలుస్తారు. ఫ్యాక్టర్ కాస్ట్ అని పిలుస్తారు దీన్నే. ఈ ఉత్పత్తి అంటే భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపకత ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ప్రతిఫలాలు. భూమికి బాటకం, శ్రమకు వేతనం, మూలధనానికి వడ్డీ, వ్యవస్థాపకతకు వ్యవస్థాపకతను లాభం అని ఈ ప్రతిఫలాలను పంపిణీ అని పిలుస్తారు ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. ఒకటి వినిమయ వినియోగం, రెండు ఉత్పత్తి, మూడు వినిమయం, నాలుగు పంపిణీ అని గుర్తుంచుకోండి మైక్రో ఎకనామిక్స్ సంబంధించి. నెక్స్ట్ ఫ్రెండ్స్ మైక్రో ఎకనామిక్స్ స్థూల అర్థశాస్త్రం గురించి చూద్దాము. ఈ స్థూల అర్థశాస్త్రం గురించి జేఎం కీన్స్ అనే ఆర్థికవేత్త ఈ మైక్రో ఎకనామిక్స్ స్థూల అర్థశాస్త్రాన్ని తీసుకురావడం జరిగింది. మాక్రోస్ అంటే లార్జ్, పెద్ద అని అర్థం వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, దానికి మైక్రో ఎకనామిక్స్కి ఆపోజిట్ అని గుర్తుంచుకోండి. మైక్రో అంటే స్మాల్ కదా, మ్యాక్రో అంటే లాడ్జ్ అని గుర్తుంచుకోండి. ఇదాన్ని ఆదాయ ఉద్యోగిత సిద్ధాంతం అని పిలుస్తారు. అక్కడ మైక్రో ఎకనామిక్స్ని సూక్ష్మ అర్థశాస్త్రాన్నేమో ధరల సిద్ధాంతం అని పిలుస్తారు. ఇక్కడ స్థూల అర్థశాస్త్రాన్ని ఆదాయ ఉద్యోగిత సిద్ధాంతం అని పిలుస్తారు. ఇలా కంపేర్ చేస్తూ చదివితే ఈజీగా గుర్తుంటుంది ఫ్రెండ్స్. అంటే అక్కడ మైక్రో అంటే ఒక పర్సన్కి సంబంధించి అని మనం డిస్కస్ చేసుకున్నాం కదా వ్యక్తిగత అంశాలని. ఇక్కడ మైక్రో అంటే మొత్తం దేశం ఆదాయం, అంటే జాతీయ ఆదాయం అని గుర్తుంచుకోండి. మైక్రో అంటే ఒక వ్యక్తి ఆదాయం మాత్రమే. మాక్రో స్థూల అంటే మొత్తం దేశ ఆదాయం. సాధారణ ధరలు అంటే అన్ని రకాల వస్తు ధరలను మాక్రో స్థూల అర్థశాస్త్రం అని అంటారని గుర్తుంచుకోండి. దేశంలో జరిగే అన్ని రకాల వస్తు ఉత్పత్తులను స్థూల అర్థశాస్త్రం అంటారు. ఒక వ్యక్తికి సంబంధించిన దాన్ని సూక్ష్మ అర్థశాస్త్రం అంటారు. ఇది ఫ్రెండ్స్ మ్యాక్రో ఎకనామిక్స్కి సంబంధించి. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే సూక్ష్మ అర్థశాస్త్రం మరియు స్థూల అర్థశాస్త్రం. సూక్ష్మ అంటే ఒక పర్సన్కి వ్యక్తిగత అంశాలకు సంబంధించింది. అలాగే స్థూల అంటే ఒక దేశం మొత్తం ఆదాయానికి సంబంధించింది అని గుర్తుంచుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇంట్రడక్షన్ బేసిక్స్ ఆఫ్ ఎకానమీలో భాగంగా అర్థశాస్త్రం, అలాగే ఆర్థిక వ్యవస్థ, సూక్ష్మ అర్థశాస్త్రం, స్థూల అర్థశాస్త్రం గురించి. నెక్స్ట్ వీడియోలో వృద్ధి అభివృద్ధికి సంబంధించి ఇంకా బేసిక్ టర్మ్స్ గురించి తెలుసుకుందాము. ఈరోజు వీడియో ఇది friends. Thank you so much. Thank you for watching.